చేసుకున్నావా?
మళ్ళీ ఇక్కడ అమ్ముతున్నారు కానీ.
చేప తినాలని ఫిక్స్ అయ్యావేంటి?
చేపలు ఉన్నాయండి, చేపలు ఉన్నాయండి. కేజీ 100, కేజీ 100, కేజీ 100. చేపలు, చేపలు, చేపలు. రొయ్యలు ఉన్నాయండి, రొయ్యలు ఉన్నాయండి, రొయ్యలు ఉన్నాయండి. కేజీ 150, కేజీ 150, కేజీ 150. రొయ్యలు, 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 రొయ్యలు. చేపలు ఉన్నాయండి, చేపలు ఉన్నాయండి. కేజీ 100, కేజీ 100, కేజీ 100. చేపలు, చేపలు, చేపలు. రొయ్యలు ఉన్నాయండి, రొయ్యలు ఉన్నాయండి, రొయ్యలు ఉన్నాయండి. కేజీ 150, కేజీ 150, కేజీ 150. రొయ్యలు, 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 రొయ్యలు. చేపలు ఉన్నాయండి, చేపలు ఉన్నాయండి. కేజీ 100, కేజీ 100, కేజీ 100. చేపలు, చేపలు, చేపలు.
తీసుకున్నావు చేప?
తీసుకున్నా. మనం వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కానీ చేసాము.
ఏ టైంలో ఎందుకమ్మా?
చాలా రోజులు అయిందిగా మామూలు చేప తిని పులుసు పెట్టుకోనని. మళ్ళీ మనం పులుసు పెట్టుకొని పిల్లలకు నాలుగు వేపేసామనుకో, వాళ్ళే తినేస్తారు.
చేపిస్తున్నావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే చూశారు కదా, వస్తూ వస్తూ అయితే మేము దారిలో వస్తూ ఉంటే చేపలు అని మైక్ వినిపిస్తే వెళ్ళామండి. కాకపోతే చిన్న చేపలు ఏమో అనుకొని వెళ్ళాము. ఇంకా అక్కడైతే పెద్ద చేపలు, కొరమేన్లు అవైతే అమ్ముతున్నారు. సరే ఎలాగా వెళ్ళాం కదా అని చెప్పి ఒక చేప అయితే మేము తీసుకున్నాము. వాళ్ళ లెక్క ప్రకారం అయితే అది 2 కేజీలన్నర ఉంది, 2 కేజీలన్నర ఉంది వాళ్ళ కాట లెక్క ప్రకారం. కానీ అంత అయితే ఉండదండి. అంటే మేము ఎక్కడా చూపించుకోలేదు కానీ చేపను చూస్తే తెలిసింది కదా, వాళ్ళు 2 కేజీలన్నర అని చెప్పారు కాబట్టి అది 2 కేజీలు అయితే నేను ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. ఓకే, ఇంకా మనకు నచ్చి తీసుకున్నాం. ఏమైంది ఇక ఏదైనా మనం ఇంకా అడ్జస్ట్ అయిపోవాలి తప్పదు. ఇదిగోండి చేప అయితే చేప తీసుకున్నాం. ఇదైతే చాలా ఫ్రెష్గా ఉంది. మెయిన్ కారణం అదండి చేప తీసుకోవడానికి కారణం అయితే. ఇదిగోండి చూసారు కదా, చాలా ఫ్రెష్గా ఉంది. అది కూడా పోతు చేప అనమాట. పోతు చేప కాబట్టి దీన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నేనైతే ఎంత కూడా వండను, కొంచెం మాకు ఇప్పుడు సరిపడానే కొంచెం పులుసు పెట్టేస్తాను నేను. మిగిలింది ఇప్పుడు ఉప్పు కారం కలుపుతాను కదా, ఇప్పుడు దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. పిల్లలు అడిగినప్పుడు అయితే అవి వేపిచ్చేస్తానండి. ఇప్పుడు మాకు సరిపడా అయితే నేను వండేసుకుంటా. ఇప్పుడు దీనికోసం నేను ఏదో అన్ని రకాలుగా ఏమీ చేయట్లేదు చేపల పులుసు అనేది. ఇప్పుడు మన సంజురాజ్ స్టైల్లో, మన ఛానల్ స్టైల్లో, మా ఇంట్లో మేము ఎట్లా చేసుకుంటాం అన్నది మాత్రమే నేను చూపిస్తా. ఆ స్టైలు ఈ స్టైలు అనేది నేను ఏమీ చేయట్లేదు. ఇదిగోండి చేప అయితే నేను తెచ్చిన తర్వాత నీట్గా అయితే కడిగేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు నేను ఇందులో కల్లుప్పు వేయడం లేదండి, సాల్ట్ వేస్తాను. ఎందుకంటే ఒకవేళ మనం వేపుకోవాల్సి వస్తే వేపుకోవాలి కదా, అది ఉప్పు అనుకోండి కరగదు, అందుకనే నేను సాల్ట్ వేసుకుంటున్నా. అలాగే కొంచెం ఆయిల్, నేను ఎప్పుడు చేపలు కలుపుకున్న చేపలే కదండి, చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా రొయ్యలైనా చేపలైనా ఏదైనా సరే ఓన్లీ ఉప్పు కారం పసుపు అలాగే కొంచెం ఆయిల్ వేసి కలుపుతా చాలండి. అట్లా కలిపితే సరిపోతుంది, అన్నీ ఏమి వేసుకో అవసరం లేదు. అంటే నేనైతే అలా కలుపుకుంటా, ఇంకా మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకుంటానంటే మీ ఇష్టం. నా తీరైతే ఇది, నేనైతే ఇట్లానే చేస్తాను అనమాట. ఓకే, వేసేసాను కదా, ఇప్పుడైతే కొంచెం కలిపేసేద్దాం. కలిపిన తర్వాత ఏంటంటే ఈ తోక తలకాయి కొంచెం ఒక 4 ముక్కలు వేసి అయితే నేను ఇప్పుడు పులుసు చేసేస్తాను. మంచి ముక్కలు ఏమైనా ఉంటే కనుక మంచి మంచి ముక్కలుగా అవి ఉంచేసి నేను పిల్లలకైతే ఫ్రై చేస్తానండి. ఎవరింట్లోనైనా సరే ఇది కామన్గా జరిగిద్ది కదా, ఇంకా పిల్లలంటే కంపల్సరీ ఫ్రై తినడానికి ఇష్టపడతారు. కాకపోతే ఇప్పుడు ఇంకా చిన్నిబాబు నాకు తెలిసి పులుసు తినడు కాబట్టి వాడి కోసమైనా ఒక్కటైనా ఫ్రై చేస్తాను. ఇంకా లోడి అయితే చక్కగా వాడికైతే చాలా ఇష్టం అండి పులుసు తినడం. అసలు నాకైతే చాలా నచ్చింది చేప, మంచి చేప. ఈ టైంలో కూడా ఫ్రెష్గా దొరికిందనమాట. చాలా బాగుందండి చేప మాత్రం. ఇది పోతు చేప కదా, పోతు చేప అంటే ఇట్లానే వస్తుంది అనమాట. ఇంత లావు వస్తుంది పొట్ట ముక్క కోసినా సరే. పోతు చేప చాలా బాగుండిద్ది. పోతు చేప అంటే ఏంటంటే జన అవి ఏమి ఉండవు అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదండి, అదైతే పక్కన పెట్టేసుకుంటాను నేను. ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నా మసాలా అన్నది నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, ఇవేంటి గసాలు, అలాగే చేపల పులుసులోకి మెయిన్ చాలా ముఖ్యమైనది ఇది మీరు స్కిప్ చేయొద్దు, మెంతులు. ఒక పావు టీ స్పూన్ మెంతులు అన్నా వేసుకోండి. అలాగే దాంతోపాటు ఇదిగోండి ఒక అల్లం ముక్క అయితే చిన్నది కట్ చేసి పెట్టుకున్నా. ఈ అల్లం వెల్లుల్లి నేను కొద్దిగా ఇవి నలిగిన తర్వాత వేస్తాను, లేదంటే నాకు ఎందుకనో ఈ గసాలు నలగనట్టుగా ఫీల్ వచ్చింది. అందుకనే నేను ఎప్పుడు మసాలా చేసుకున్నా అట్లా చేసుకుంటా. ఇదిగోండి ఇక్కడికి వస్తేనేమో 2 టమాటాలు, ఒకే ఒక ఉల్లిపాయ వేసుకున్నా. అంటే ఇప్పుడు నేను కావాల్సినంత మాత్రమే చేసుకుంటాను, ఆ ముక్కలన్నిటికీ కాదండి. మళ్ళీ మీరు ఒకవేళ అనుకుంటారేమో ఏంటి అంత దానికి ఇంత కొంచెం వేసుకున్నానని, మొత్తం అయితే నేను చెయ్యట్లేదు, కొన్ని అయితే చేసుకుంటున్నా. ఇప్పుడైతే మసాలా చేసుకుంటా. ఇదిగోండి దానికైతే నేను ఒక 50 గ్రాముల కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది చింతపండు అయితే నానపెట్టుకున్నా. చేపల పులుసు ఇది కొంచెం పుల్లగా ఉంటేనే బాగుండిద్ది, అందుకని కొంచెం చింతపండు ఎక్కువే వేసుకోండి. మరి పుల్లగా ఉన్న చింతపండు అయితే కొంచెం ఒక 50 గ్రాములు అంత వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టేసుకుంటాను. ఇదిగోండి ఇదైతే కొంచెం నలిగింది కదా, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి వేసుకుంటాను. నేను మీరు పద్దాక అడుగుతున్నారు కదా అని చెప్పి నేను ప్రతి వీడియోకి నేనైతే మసాలా అనేది నేను మీకు చూపిస్తున్నానండి. అంటే ముందే రెడీ చేసి పెట్టుకోకుండా, మరి వీడియోలు ఎంతైనా సరే మీరేమనుకోవద్దు.
ఇదిగోండి మసాలా అయితే నేను వేసేసుకున్నా. ఇప్పుడు ఇది తీసేసుకున్నాక ఉల్లిపాయ టమాటా కూడా పేస్ట్ వేసేసుకుంటా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు చాలామంది అంటే ముక్కలు కట్ చేసి వేసుకుంటారు కదండి, వాళ్ళు ఏమనుకుంటారంటే అసలు అట్లా వేస్తే బాగుండిద్దా అని అనుకుంటారు. మీరు అలా ఏం అనుకోవద్దు, ఎందుకంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు మసాలాలు వేస్తున్నాను కదా, ఇంకా అంతే మసాలాలండి. ఇంకా నేను అయితే ఏమీ వేసుకోను, ఇంకా ఫైనల్ వరకు కూడా అదే. నేను ఇంకా పొడి మసాలాలు అలాంటివి ఏం వేసుకోను. ఇప్పుడు ఇది కూడా కొంచెం మిక్సీ పట్టేసుకుంటాను. ఇదిగోండి ఈ విధంగా అయితే నేను మిక్సీ పట్టేసుకున్నా. ఈ రెండు కలిపి మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అయితే నేను పులుసు ఉడికేటప్పుడు అయితే వేస్తాను. చేపల పులుసు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది మనకి. ఆయిల్ కారం వేస్తేనే చేపల పులుసు అనేది బాగుండిద్దండి. అంటే కొంచెం వేసుకుంటే మళ్ళీ ఆ టేస్ట్ అసలు బాగోదు. నేను కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అది కొంచెం చిటపట్లాడిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో అది కూడా వేసేసుకుంటున్నాను. అలాగే మసాలా కూడా చేసుకున్నాం కదండి, ఆ మసాలా కూడా వేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఒకేసారి ఫ్రై అయిపోతుంది, మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటంటే మనకి టైం వేస్ట్ అనమాట. సేమ్ టేస్ట్ వచ్చింది. ఒకవేళ అది ఫ్రై అయిన తర్వాత అలా ఏం అవసరం లేదు. కాకపోతే బాగా ఒక 5 నిమిషాలన్నా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే దీనిలో ఉన్న పచ్చివాసన అనేది పోయిద్ది అనమాట మనకి. ఇదిగోండి ఇదైతే చక్కగా కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడైతే ఇందులో మనం ఉప్పు కారం అవి వేసేసుకుందాము. నేను ఆల్రెడీ ముక్కలు వేసాను కాబట్టి కొంచెం చూసుకుని వేసుకుంటున్నాను. అలాగే నేను అన్నీ వేసుకుంటా మళ్ళీ. పసుపు, కారం, సరే అయితే కలిపేసుకుందామండి.
ఇక చూసారు కదా ఎంత బాగా రెడీ అయిందో మనకి గ్రేవీ అనేది. చక్కగా వేగిపోయింది, కమ్మని వాసన వస్తుంది ఇది. ఇప్పుడు ఇందులో అయితే మనం చేప ముక్కలు వేసేసుకుందాము. ఈ పొట్ట ముక్కలు అనేవి వేసేస్తానండి. అంటే పొట్ట ముక్కలు మనకి ఫ్రైకి అంత బాగోవు కాబట్టి తోక, తల, పొట్ట ముక్కలు అలాంటివి వేసేస్తాను, సరిపోతుందండి. ఇప్పుడు ఇవైతే ఉన్నాయి కదా, ఇవైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నేను ఒక 6 ముక్కలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇవి మనం ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి ఈ ఆయిల్ ఉన్నది ఇందులో వేసేసుకుందాము. ఈ 2 ముక్కలు అయితే నేను బుడ్డిబాబుకి ఫ్రై చేస్తాను. ఇది ఒక్కసారి కలుపుకుందామండి. అంటే ఇప్పుడే వేసాం కదా, నిదానంగా కలుపుకోవచ్చు చక్కగా. ఈ మసాలా పట్టే విధంగా దీన్ని అయితే కలిపేసుకుందాము. చూసారు కదా, అసలు ఏమాత్రం ముక్క కూడా ఇరగలేదన్నమాట. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకుందాం. ఫస్ట్ ఒక్క నిమిషము, ఒక 5 నిమిషాలు అట్లా వాటర్లో మనకి ఉడికిన తర్వాత మనమైతే నేనైతే పులుసు పోసుకుంటానండి. అట్లా నేను వండుతాను అనమాట. 5 నిమిషాలు అయితే ఈ వాటర్లో ఉడకనిద్దాం చక్కగా. అప్పుడు ఇది ములిగేలాగా పులుసు అయితే పోసుకుందాం. ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఓకే అండి, ఇదైతే ఉడుకుతూ ఉండిద్ది అనమాట. ఒక ఉడుకు రావాలి. ఇప్పుడు ఏవైతే 2 ముక్కలు ఉంచుకున్నానో ఇవి చిన్నిబాబు కోసం, వాడికైతే అవి సరిపోతుందండి. ఉప్పు కారం ఇంకెక్కువ వేసుకోను నేను, కొంచెం మసాలా మాత్రమే వేసాను. ఇంకోండి కలిపాను కదా, ఈ 2 ముక్కలు అయితే నేను వేపేసుకుంటాను. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవైతే మూత పెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా. ఈ ముక్కలు వాళ్ళు తినేటప్పుడు ఎప్పుడైనా సరే ఇవి ఫ్రై చేస్తానన్నమాట.
చేపల కూర కలుపుకోవడానికి కూడా ఒక టెక్నిక్ ఉంటుందండి. దాని ప్రకారం మనం కలుపుకుంటే ముక్క అస్సలు ఇరగదనమాట. ఇప్పుడైతే పులుసు అదే కూర అయితే ఉడుకుతుంది కదండి. ఇప్పుడైతే మనం పులుసు తీసుకుందాము. చింతపండు. ఇప్పుడైతే నేను చింతపండు రసం వేసేసుకుంటున్నానండి ఇందులో. వీలైనంత చిక్కగా తీసుకొని చక్కగా వేసేసుకుంటే సరిపోతుంది, వాటర్ వాటర్లా కాకోకుండా. ఓకే, ఇప్పుడైతే నిదానంగా కలుపుకుంటా నేను. చెప్పాను కదా, చేపల కూర ఎప్పుడైనా సరే కింద నుంచి కలుపుకోవాలి, అప్పుడే ముక్క ఇరగదనమాట. చూసారు కదా, ఏమాత్రం ముక్క మనకు డ్యామేజ్ అవ్వలేదు. మనకి ఏ ముక్కకు ఆ ముక్క అట్లానే ఉంది. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ప్రతి ముక్క కూడా. ఓకే అండి, ఇప్పుడు పులుసు అయితే వేసేసుకున్నాను కదా. ఇదైతే సిమ్లోనే ఒక 20 నిమిషాలు మగ్గిస్తే, అదే ఉడికిస్తే మనకి చక్కగా రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే నేను కొంచెం కొత్తిమీర వేసేసుకున్నా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను నేను. దగ్గరికి అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇవి బుడ్డిబాబు చేప ముక్కలండి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రై అయితే అయిపోయింది చిన్ని బాబుది. ఇదైతే ఆపేస్తున్నాను. ఇదిగోండి, రెండు ముక్కలు అయితే ఫ్రై చేశాను. తింటే చెరొక తింటారు, లేదంటే కనుక లోడినే ఇంకా తినేస్తారు. ఇదిగోండి, ఇదైతే దగ్గరకు అయింది. ఇంకొక 10 నిమిషాలు అయితే వదిలేద్దాం దీన్ని. ఒక 10 నిమిషాలు వదిలేసిన తర్వాత చూద్దాము. ఇంకొంచెం చిక్కబడాలన్నమాట పులుసు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఎంతవరకు వచ్చింది ఏంటో అన్నది చూద్దాము. అయిపోయి ఉంటుంది నాకు తెలిసి. చిన్నబాబు ఫ్రై అయితే ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇది కూడా అయిపోతే నేను వాళ్ళకి అన్నం అయితే పెట్టేస్తాను. ఇదిగోండి, చక్కగా ఫైనల్కి అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసుకుందాము. చివరగా కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేసుకుందాము. మంచి స్మెల్ అయితే వస్తుంది చేపల పులుసు. చాలా రోజుల తర్వాత, అంటే మీరు అనుకుంటారు ఎప్పుడు తింటూనే ఉంటారు కదా అని, అలా కాదండి. నార్మల్గా చాలా రోజుల తర్వాత మంచి టేస్ట్లో చేపల పులుసు అయితే నేను చేశాను. ఈ మధ్యకాలంలో చేపల పులుసు ఏం చేయలేదు. కావాలంటే అలా అనేవాళ్ళు ఒకసారి వెళ్ళి చూసుకోండి, ఓకేనా? ఇదైతే అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నా. నేను వాళ్ళకైతే అన్నం పెట్టేస్తాను. గరిటె ఇట్లా పెట్టి మూత పెట్టేస్తాను. ఓకే, వాళ్ళకైతే పెట్టి పిలుస్తా పిల్లల్ని. చిన్నబాబు లోడి
పడి.
చిన్నబాబు లోడి తినరా? లోడి ఏడి?
వస్తున్నాడట్టు వెళ్ళినాను, అన్నం పెట్టేస్తా.
నువ్వు తినవామా?
నేను తింటా, ఫస్ట్ మీరు తినేయండి.
ఏ కూర్చో నువ్వు కూడా. పెట్టాను అయితే వాళ్ళకి.
ముగ్గురు తినేయండి. వాళ్ళ టైము 9:45 అయింది, తినేసేయండి.
ఆకలి వేస్తుంది, టైం కూడా లేట్ అయిపోయింది. లోడి నువ్వు తింటావమ్మా చేప ముక్క?
చేపల పులుసు అయితే చక్కగా అదిరిపోయింది.
అది చిన్నబాబు నువ్వు చేపల పులుసు వేసుకుని కొంచెం తర్వాత ఒక చేప ముక్క వేసుకో.
నాకు కొంచెం పెట్టు, చేపలు తింటా. నాకు కూడా కొంచెం పెట్టాడు.
చాలు.
వాళ్ళు ఫిష్ తింటారండి, అన్నం తక్కువ పెట్టు.
పొట్ట ముక్క అయినా లేకపోతే నడుమైనా.
నాకు ఆడికి పెట్టే అంత వద్దు.
ఏంటమ్మా బ్యారేజ్ వదిలేరా?
వదిలేరు అసలు, అంత ఫుల్గా ఉన్నాయి వాటర్.
వచ్చి
బాగుందా చూడడానికి? చూడడానికి బాగుందా?
చూడు ఇప్పుడు అది చూపిస్తానుగా, అదిగో.
నాగార్జున సాగర్ శ్రీశైలం కూడా వదిలేసారు.
మర్చిపోయా నీకు విషయం చెప్పడం. ఏమండి, అది వీడియో తీసాం కదా నిన్న పెట్టాంగా, ఎవరో అయితే కామెంట్ పెట్టారు,
ఏమని?
అది బ్యారేజ్లో వాటర్ ఎక్కడ ఉన్నాయండి, నేను నిన్న సాయంత్రం వెళ్ళాను, మీరు ఎప్పుడో వీడియో తీసి పెట్టేశారు అనేసి.
ఆడికి పెట్టాడు ఫస్ట్.
అంత ఫుల్గా వస్తుంది.
ఈ చేప ముక్క కూడా వేసేనా? ఇగో
శ్రీశైలం నాగార్జున సాగర్ వదిలేశారంటమ్మా.
ఎప్పుడుదానా ఎప్పుడో వాటర్ ఎక్కడున్నా ఇప్పుడే నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు మొత్తం ఎత్తేసి అంత వాటర్ వస్తాయి ఫ్లోటింగ్.
అదే నేను నిన్న
విజయవాడలో కాలువలు మొత్తం వదిలేసారు. ఇవాళ కూడా వెళ్ళాం కదా,
అదే అంటున్నాను, నిన్న సాయంత్రం కూడా వెళ్ళాము.
వాళ్ళు విజయవాడలో లేరేమో.
డ్యామ్ అవతల చేసి బయట
ఓకే ఫ్రెండ్స్, మీరు చాలామంది విజయవాడలోనే ఉండుంటారు కదా, ఒక కామెంట్ అయితే చేయండి. అంటే కృష్ణానది అట్లా వాటర్ వస్తుందా లేదా అంటే మేము చెప్పింది అబద్ధం అయిపోతుంది కదా వాళ్ళు అట్లా అనేసరికి. అంటే మన వీడియోస్ అందరూ చూస్తారు కాబట్టి ఏదో కావాలని చేసినట్టు ఎప్పుడు కూడా ఏ రోజు కావాలని అయితే వీడియో చేయమండి మేము. ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తాము. కావాలంటే చూడండి, అబద్ధం చెప్తే మాకేం వచ్చిందండి, ఏమీ రాదు కదా. అదంతా బాగుందనే చూపించాం.
పొట్ట మొక్కలు ఏమన్నా తిన్నాను నేను పొట్ట మొక్కలు
ఇంకా నయం కాదు, ఇంకా నయం అక్కడ గ్రాఫిక్స్ చేసి పెట్టేయలేదు.
మామూలు మొక్కలు రెడీ.
పులుసు ఎక్సలెంట్ కనపడుతుంది కలర్ఫుల్గా. టేస్ట్ ఎలా ఉందో మరి.
అక్కడ ఆగి తీయొచ్చు కదమ్మా.
అక్కడ ఆగడానికి లేదు, ఫుల్ రష్గా ఉంది బ్యారేజ్ మొత్తం.
అందరూ తినేస్తారు, అందరూ తినేస్తారు.
టేస్ట్ వస్తుంది.
చూడు
నువ్వు ఆడి తీసుకుంటావు ఏంటండి, ఆడు అసలు అవి తినడని ఆడి కోసం ఎత్తే.
బాగుంది ఫ్రై,
తిన్నాను బాబు.
చేప అదిరిపోయినట్టు ఉంది, పోతు చేప,
పోతు చేప అంటే నాకు మొన్న తెలిసిందండి వేరియేషన్. చేపల్లో ఎంత తెలుసు కానీ పోతు చేప అంటే మాకు మొన్నే తెలిసింది వేరియేషను. అంటే గుడ్లు ఉన్నది గుడ్లు లేని దానికి తేడా అనమాట.
మగ చేప.
ఇంక ఇది పోతు చేపనే తీసుకున్నాం ఈ టైంలో కూడా మేము.
అన్ని పట్టు మొక్కలే ఉన్నాయి ఇందులో.
అది వేసుకో, అది కూడా అదే అనుకున్నా.
తలకాయ కింద ముక్కలా ఉంది, తలకాయ
అంటే ఇగో ఇక్కడ ఉంది చూడు, అదే అదేనా? అంటే నేను పొట్ట ముక్కలే వండానండి, అడుగునుంటే వేసుకుందువులే. అది వేసుకో, అది వేసుకో, అది బాగుంటుంది వేసుకో.
అది పట్టు మొక్కలే. తోక నీకు ఇష్టంగా
నాకు ఇష్టమైతే అయిందిలే, వేసుకో నువ్వు.
ఇక్కడ ఉంది ఇది అనుకుంటా.
అంటే ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా పెద్ద ముక్కలన్నీ ఏమీ వండలేదు, ఇక ఇలా సైడ్ ముక్కలు ఒక 2 ముక్కలు వేసా పిల్లల కోసం అంతే. ఇంకా అన్ని పొట్టలు అవన్నీ ఎక్కువ ఉన్నాయని
తలకాయ తర్వాత తింటాలి.
అన్నం మొత్తం తినేసాక తలకాయ తిని బాగుండిద్ది. అట్లా అన్నంతో పాటు వేసుకుంటే బాగోదు.
లోడి ఎలా ఉందమ్మా?
బాగుంది, సూపర్ ఉంది,
అదేంటి అంత సైలెంట్గా తినేస్తున్నారు నాన్న?
పులుసు బాగుందా?
పులుసు సూపర్ ఉంది.
నాకు అసలు చెప్పను కూడా చెప్పట్లే, కనీసం బాగుందామా అని కూడా చెప్పలేదేంటి?
చూడడానికి ఎలా ఉందో అసలు, యాజ్ it is super ఉంది తినడానికి కూడా
బాగుంది.
పులుసు టేస్ట్ బాగుంది. చేప ముక్క కూడా పిండి పిండి భలే ఉంది.
చాలా రోజుల తర్వాత లోడీకి ఇష్టమైనట్టుగా వండానండి పులుసు. అంటే మామూలుగా నేను ఎట్లా చేస్తానంటే అట్లా చేస్తేనే, ఇక ఏ స్టైల్లో చేసినా వాడు తినడు అనమాట. నీలా నువ్వు చెయ్యి అంటాడు వాడు.
వేడిగా పొగలు వస్తుంది,
వాళ్ళు బాగుందనేసరికి ఒక 5 నిమిషాలు కూడా ఆగట్లేదండి, వేడిగా
కాలిపోతుందండి. వేడిగా ఇప్పుడే దించి అలా తీసుకొచ్చి పెట్టేసింది. ఆల్రెడీ మేము అంటే బయటికి వెళ్ళి వచ్చేసరికి ఆ చేప తీసుకున్నప్పుడే 8 అయింది. ఇప్పుడు వచ్చేసి టైం పావు తక్కువ 10 అవుతుంది. ఆకలేస్తుంది అనమాట బాగా. మధ్యాహ్నం కూడా ఏం తినలా, అందుకని కాలుతున్నా సరే ఇంకా కలుపుకొని తినేస్తుంది.
అన్నీ గబగబా రెడీ చేసి అయితే వండేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. అంటే ఆల్రెడీ అన్నీ ఉంటాయి కాబట్టి గబగబా చేసేసాను అనమాట.
ఎరగొట్టేసింది పులుసు, భలే ఉంది నోటికి పుల్లగా.
నాకు ఆ చేప చూసినప్పుడే అనిపించింది అసలు నాకు
చేప టేస్ట్గా ఉంటే, చేప మంచిదైతే పులుసు కూడా అంత రుచిగా డబుల్ డబుల్ అయిపోద్ది.
ఆటోమేటిక్గా ఎక్సలెంట్గా వచ్చింది. ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఈ టైంలో కూడా రిస్క్ చేసా, నాకు అది చూడంగానే చాలా నచ్చింది చేప. ఇంకా
కమ్మగా ఉందమ్మ పులుసు.
ముక్క కూడా తిను, చేప ఎలా ఉందో చూడు.
ఈ మధ్యన ఒక వారం 2 వారాల నుంచి సముద్రం చేపలు తిన్నాం ఎక్కువ.
అసలు ఈ పెద్ద చేప చాలా అయింది ఇంట్లో వండి కూడా కదా, మనం ఇంట్లో అసలు వండలా ఈ మధ్యకాలంలో.
చాలా నెలలైంది.
మామూలుగా లేదు టేస్ట్, అదిరిపోయిందండి.
ఫస్ట్ మా ఆయన తిట్టారండి నన్ను. తిట్టడం అంటే ఎందుకంటే ఈ టైంలో ఎందుకులే అమ్మా,
అంటే నాకు చేప ఈ మధ్యన ఇంకా ఇంట్రెస్ట్గా తినాలనిపించట్లా,
ఇంట్రెస్ట్ అవటం, ఈ టైంలో ఎందుకులే అమ్మా మళ్ళీ వెళ్ళి నువ్వు చెయ్యాలి వండాలి అని చెప్పి ఇంకా అందుకని అక్కడే చేపించేసామన్నమాట.
అక్కడే చేపిస్తాంలేండి.
యాక్చువల్గా అయితే కొంచెం మేము చేయగలిగిన చేప అయితే మేము ఇంటిగా తెచ్చి చేసేసుకుంటాం నీట్గా. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా అక్కడ చేపించాల్సి వచ్చిందనమాట. చిన్ని బాబు అయితే అస్సలు తిండు చేపల కూర. నేను చెప్పాను కదా మీకు, వాడి కోసమే నేను ఫ్రై చేసా. ఏంటన్నా తీసేసావు?
ఆడేమో నాకు నచ్చలేదు అనుకుంటుంది.
తీసేసావే ఫ్రైది?
అడిగి తింటాడు అనుకుంటా. ఇవి బాగున్నాయి, చాలా బాగున్నాయి ముక్కలు కూడా.
పులుసు తింటున్నాడు.
పులుసులు అదిరిపోయింది.
అవునా, సరే సరే, నీకు ఏం నచ్చితే అది తినే. ఆ కూర మొత్తం తినేసినా నాకేం ప్రాబ్లం లేదు.
పులుసు అయితే అసలు నెక్స్ట్ లెవెల్
బాగుందా?
అదిరిపోయింది.
ఈ టైంలో
చేప ముక్క కూడా చక్కగా పిండి పిండిగా ఎక్సలెంట్గా ఉంది టేస్ట్,
రిస్క్ చేసినా మాత్రం నాకు వీళ్ళ నుంచి రెస్పాన్స్ వస్తే చాలండి. అలా హ్యాపీగా తింటే అంతకన్నా కావాల్సింది ఏమీ ఉండదు.
చాలా బాగుంది నిజంగా. చేపల పులుసు అయితే అదిరిపోయిందండి.
పిల్లలు కానీ మా ఆయన కానీ, అంటే వాళ్ళు తినడం కోసమే కదా నేను ఎంత కష్టపడి చేసేది, చిన్ని బాబు కోసం. అందుకనే వాడు తింటాడు తినడానికి చేప ముక్కలు ఎత్తే వాడు ఏం చేస్తున్నాడు ఒకసారి చూడండి, మీ దగ్గర చూపిస్తాను. ఇగోండి, ఇవైతే ఈ పక్కన పెట్టాడు, పులుసు వేసుకొని చక్కగా తినేస్తున్నాడు వాడు. వాడికి చక్కగా నచ్చింది.
అదిరిపోయింది టేస్ట్ అయితే. అనవసరంగా నిన్ను తక్కువ వండమన్నా నేను, వండేయాల్సింది పులుసు.
పోన్లే ఆ ముక్కలు రేపు పులుసు పెట్టేస్తా, పోనీ పులుసే తింటానంటే ఏమైంది?
సేమ్ ఇదే టేస్ట్ మళ్ళీ రాకపోతే.
అంటే మా ఆయనకి ఏమనిపించిందంటే ఈ టైంలో తీసుకుంటున్నాం కదా చేపలు ఎలా ఉంటాయో ఏంటో, ఇంకా తక్కువ రేట్కి ఇచ్చేస్తారు, తక్కువ రేట్కి ఇచ్చేసినప్పుడు అంటే చేపలు పాడైపోతేనే కదా అట్లా ఇచ్చేస్తారని ఆయన ఫీలింగ్ అనమాట. ఆయనదేంటండి ఎవరిదైనా అదే ఫీలింగు. నైట్ 8 అయిందంటే ఇంకా మేము రోడ్డు మీద కొన్నాం అనమాట. ఎవరిదైనా అదే ఫీలింగ్ ఉంటుంది కదా.
తక్కువ రేట్ ఏముంది, 220 రూపాయలు తీసుకుంది. కాకపోతే వాళ్ళ కాటాలో 2 కేజీలు 400 గ్రాములు చూపించిందండి. చేప అయితే చూసి నేను చెప్పేస్తుంది వెయిట్ ఎంత ఉండిద్దో. అది కేజీన్నర 2 కేజీలకు మధ్యలో ఉండిద్ది.
2 కేజీల దగ్గర ఉంటుందిలే కానీ కేజీన్నర ఏం కాదులే, తెలిసిద్ది కదా.
కాటా అయితే తేడానే, చేప అయితే మంచిది.
కాటా అయితే 2 కేజీలన్నర చెప్పింది ఆమె. ఆ 2 కేజీలన్నర ఏం ఉండదులే కానీ 2 అయితే చేయకముందు 2 కేజీలు ఈజీగా ఉంటుందండి.
ఇది కేజీ 100 రూపాయలు అని చెప్పి ఇస్తున్నారు.
అంటే ఒక 100 గ్రాములు అటు ఇటుగా ఈజీగా 2 కేజీలు ఉంటుంది. అంటే కేజీ 100 అని చెప్పారు. మరి నార్మల్గా అయితే కేజీ 180 కదా, 100 అంటే మరి ఇంకా ఆ టైంలో తక్కువ రేటే. కానీ చేప ఫ్రెష్గా ఉంది, అది ముఖ్యమైన విషయం. ఏంటంటే నాకు అది కోసే వరకు టెన్షనే, కోసేటప్పుడు మాత్రం ఫుల్గా బ్లడ్ వచ్చింది అది. అప్పుడు కొంచెం అమ్మయ్య అనిపించింది. మళ్ళీ తీసేసుకున్న తర్వాత మంచిది తీసుకున్నామా లేదా అంటే చీకటిగా ఉంది అక్కడ కొంచెం. కానీ అసలు బేభత్సంగా కొంటున్నారండి చేపలు మాత్రం. అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు తెగ కొనేస్తున్నారు. ఏమండి అటు చూడు, అటు తోసాడు అది ఫ్రై, ఇది చూడు ఇది వేసుకుంటున్నాడు చిన్నబాబు.
ఆ చేపలు ఇందులో వేసేమో.
ఎందులో పులుసులోనా? వద్దు నువ్వు తినపతి అలా ఉన్నాయి పులుసులో వేయడం ఏంది, నీకోసం ఫ్రై చేస్తాయి.
అందులో ఉన్నాయిగా ముక్కలు వేసుకో.
ఏపించి చేపల పులుసు అయిపోద్ది అప్పుడు.
చిన్నలోడి ఏంటి ఆలోచిస్తున్నావు?
పులుసు ఏముంది?
ఓకే ఫ్రెండ్స్, మరి ఎక్కువ తీసిన వీడియో అయితే లెంత్ అయిపోతుంది, వీళ్ళైతే చక్కగా తినేస్తున్నారు.
చేస్తాను.
పులుసు అయితే నెక్స్ట్ లెవెల్ ఎరగొట్టేసిందండి, అసలు మామూలుగా లేదు.
పక్కనేనా ఉన్నది.
మతి పోయింది, మైండ్ బ్లాక్ అయిపోయినట్టుంది, అంత బాగుంది నిజంగా.
నెయ్యి.
చేప కూడా అంత రుచిగా ఉంది, అదిరిపోయింది.
అది ఫ్రెండ్స్ విషయం అయితే చేపల కూర నా కష్టానికి తగిన ఫలితం అయితే వీళ్ళు ఇచ్చారనమాట.
ఫాస్ట్గా ఉన్న స్పీడ్గా టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
అదిరిపోయింది అనమాట నిజంగానే. అంటే నేను అది వండేటప్పుడు కొంచెం ఉప్పు అవి సరిపోయినా లేదో చూస్తా కదా, పులుసు అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంకా వీళ్ళు తినేసిన తర్వాత ఇంకా నేను కూడా తినేస్తానండి. అయితే ఇంకా ఇవాళకి వీడియో అయితే ఇదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye.